నరసింహ లక్ష్మీ నరసింహ.
హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం ఎక్కడికి వెళ్తున్నామో మీకు ఆల్రెడీ తమ్మునేల్లో చూసే ఉంటారు. ఎక్కడికి వెళ్తున్నామో తెలుసు కాబట్టి అక్కడికి ఎందుకు వెళ్తున్నాం, అక్కడ యొక్క విశిష్ట విశేషాలు ఏంటనేది తెలుసుకోవాలంటే మీరు ఈ వీడియోని పూర్తిగా ఎండ్ దాకా చూడండి. అలాగే చూసి మీ ఒపీనియన్ కామెంట్ చేయండి. మన nellore జిల్లాలో ఉన్న అందరికీ మీ ప్రతి ఒక్క ముగ్గురు స్నేహితులకు మన ఈ వీడియోని షేర్ చేసి అలాగే సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. పూర్వం కశ్యప అనే మహర్షి ఇక్కడ హోమాలు నిర్వహించాడని, యాగ పూర్ణాహుతి నుంచి వెలసిన జ్యోతి స్వరూపమే నరసింహస్వామి అని ఇక్కడి ప్రాంతీయులు నమ్ముతారు.
అదేవిధంగా పల్లవ రాజులు, రెడ్డి రాజులు, శ్రీకృష్ణదేవరాయలు వారు కూడా ఈ ఆలయాన్ని సందర్శించినట్లు చరిత్రకారులు చెబుతారు. వేదగిరి లక్ష్మీ నరసింహస్వామి సన్నిధి వివాహాలకు పెట్టింది పేరు. స్వామివారి సన్నిధిలో వివాహం చేసుకుంటే పది కాలాల పాటు పిల్లా పాపలతో ఆనందంగా ఉంటారని ఇక్కడి భక్తుల నమ్మకం. ఇక్కడ స్వామివారి ఆలయాలతో పాటు ఏడు కోనేరులు ప్రసిద్ధి. కశ్యప మహర్షి ఏడు హోమగుండాలు ఏర్పాటు చేసిన పూజలు చేసేందుకు గుర్తుగా అనంతరం కాలంలో అవి ఏడు కోనేరులుగా రూపాంతరం చెందాయని అంటారు. కోనేరుల వద్ద గోవిందరాజుల స్వామి ఆలయం ఉంటుంది. అక్కడ కూడా భక్తులు పూజలు నిర్వహిస్తారు. nellore లోని రంగనాథ ఆలయానికి నరసింహకొండపై ఉన్న నరసింహుడి దేవస్థానానికి సంబంధం ఉంది. రంగనాథుడి ఉత్సవాలు ముగిసే సమయంలో నరసింహకొండ నుంచి నరసింహుడిని ఎదుర్కోలుగా తీసుకెళ్తారు. వారిద్దరి మధ్య సంవాదం ఎదుర్కోలు ఉత్సవంగా nellore లో ఘనంగా జరిపిస్తారు. ఇదే క్షేత్రంపై వెంకటేశ్వర స్వామి తన పాదముద్రను వదిలి వెళ్ళారంట. తిరుమలగిరికి వెళ్లే సమయంలో వెంకటేశ్వరుడు ఇక్కడ తొలి అడుగు పెట్టారని భక్తులు.
అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి సంతాన వృక్షానికి చీర కొంగు చించి ముడుపు కడితే ఖచ్చితంగా పిల్లలు పుడతారని ఇక్కడి భక్తుల నమ్మకం. అదేవిధంగా ఎవరికైనా గ్రహదోషాలు అటువంటి ఉండేవారు రాత్రి ఆలయ ప్రాంగణంలో నిద్ర చేస్తే వారికి స్వామి స్వప్నంలో కనిపిస్తారని, మహిమ చూపిస్తారని చెబుతారు. సప్తమహర్షులు వేదాలతో అర్చించి స్వామివారిని ప్రసన్నం చేసుకున్నారు కాబట్టి ఈ గిరికి వేదగిరి అని పేరు వచ్చింది.
ఈ స్టెప్స్ వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర లాగే ఉంది జోల్ మన బిట్రగుంట ఇక్కడ.
తీసుకో మాకు ఇబ్బంది లేదు.
జొన్నవాడ kamkshamma టెంపుల్ బాగా కట్టినారు కదా. ఇక్కడ బాగా తీయటానికి పాసిబుల్. పూజలు పునస్కారాలు జరుగుతున్నాయి. ఎందుకని ఈరోజు ఏం సంగతి?